V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Janata party Rayapol మండలం ఏదైతే పిలుపునిచ్చిందో ఆ పిలుపు మేరకు గుర్రాల సోఫా రాయపోల్ మండల పరిధిలోని గుర్రాల సోఫా దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా ఎందుకోసం చేశామంటే నిరుపేదలైనటువంటి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉందో దానిలో అవకతవకలు జరుగుతున్నాయి. ఇందిరమ్మ యొక్క ఇల్లు అని చెప్పి వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే దానికి ఒక కమిటీ వేసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేపించి ఇళ్ళను ఇవ్వడం జరుగుతూ ఉంది. అలా కాకుండా అందరినీ ఇన్వాల్వ్ చేసి గ్రామంలో ఉన్న పెద్దలందరినీ ఇన్వాల్వ్ చేసి అందరికీ అర్హులైనటువంటి అందరికీ ఇండ్లు ఇస్తే బాగుంటుందని మా యొక్క విజ్ఞప్తి. అలా కాకుండా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటా అన్నారో వాళ్లకు మినిస్టర్ గారు ఏమైతే చెప్పారో నలభై టన్నుల ఇసుక ఫ్రీగా ఇస్తానని చెప్పారు. ఆ ఇసుక కూడా ఎవరికి కూడా ఇప్పటి వరకు కూడా రాలేదు. అలాంటిది ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చేదాకా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రతి దగ్గర కొట్లాడడం జరుగుతూ ఉంది. అలా కాకుండా మళ్ళా ఏదైతే యువ వికాసం అని ప్రకటించి ప్రతి యువ వికాసం అని ప్రకటించి ప్రతి ఊర్ల నుంచి కొన్ని వందల మంది మీ సేవలో అప్లై చేసుకోవడం జరిగింది. ప్రతి పర్సన్ నుంచి మూడు వందల రూపాయలు ఆ గవర్నమెంట్ కి ఇచ్చారు. అలాంటి డబ్బులు అరవై అరవై కోట్ల డబ్బులు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినాయి. కానీ యువ వికాసం కూడా ఎవరికి కూడా అయ్యలేదు. అందుకనే ఈ యొక్క ఈ ఏవైతే రెండు పథకాలు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు చెప్పారో అవి ప్రకటించకపోతే ఈ యొక్క ధర్నాను ఇంకా ఉద్రిక్తం చేసి జిల్లా లెవెల్లో రాష్ట్ర లెవెల్లో కూడా మేము పోరాడి పేదల పక్షాన పోరాడతామని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గుర్రాల సోఫా చౌరస్తా వద్ద గజ్వెల్ చేగుంట హైవే పైన అర్హులైన వారికి ఇందిరమ్మ ఇళ్లను ప్రకటించాలని, కాంగ్రెస్ నాయకులకే వాళ్ళ వెంబడి తిరిగేటువంటి నాయకులకే ఇందిరమ్మ ఇళ్లు కాకుండా అసలైన పేదోనికి ఇందిరమ్మ ఇళ్లను ఎందుకు ప్రకటిస్తలేదో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ, అలాగే నిరుద్యోగులకు నిరుపేద నిరుద్యోగులందరూ కూడా రాజీవ్ యువ వికాస్ కింద అప్లై చేసుకున్న వారందరికీ ఈ వాళ్ళ సొంత గూటిపైన వాళ్ళ సొంత కాళ్ళపైన నిలబడాలనేటువంటి ఒక ఏదైతే ప్రభు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న రాజీవ్ యువ వికాస్ అనే పథకాన్ని ఒక్కొక్క అభ్యర్థి మూడు వందల రూపాయలు చెల్లించి ఈ మీ సేవలో కట్టుకుంటే, ఇప్పుడు ఆ ప్రభుత్వం ఏం చేసింది, రాజీవ్ యువ వికాస్ అనే పథకాన్ని తీసేసి నిరుద్యోగులకు మళ్ళా నీరు గార్చే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి వెంటనే ఏదైతే ఈ రాజీవ్ యువ వికాస్ వెంటనే అమలు చేసి ఎంతమంది అయితే లబ్ధిదారులు పెట్టుకున్నారో వారికి వెంటనే అందులో మొత్తానికి మొత్తం కాకపోయినా నిరుపేద దాంట్లో కూడా మీరు వెరిఫికేషన్ చేసైనా సరే ఖచ్చితంగా రాజీవ్ యువ వికాస్ కింద ప్రతి ఒక్కరికి కూడా నిధులు సమకూర్చాలని, రాజీవ్ యువ వికాస్ కింద ఏదైతే ఈ పథకాన్ని ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిందో దాన్ని వెంటనే అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ, అట్లాగే ఇందిరమ్మ ఇళ్ల పైన ఇచ్చినటువంటి ఇండ్లకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇసుకని ఈ రోజు చూస్తే ఇసుక చూస్తే అడ్డగోలుగా రేటు పెరిగిపోయింది. ఒక్కొక్క ఇంటికి కనీసం ఒక లారీ ఇసుక ఖచ్చితంగా కావాల్సింది కాబట్టి మీరు ఒక ఏడు ట్రాక్టర్లు ఐదు ట్రాక్టర్లు ఇసుకను ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి వెంటనే వాళ్ళ కట్టుకునే వాళ్ళకు కూడా లబ్ధి చేకూరే విధంగా ఖచ్చితంగా ఆ ఇసుకను కూడా సరఫరా చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ వెంటనే ఈ రెండు పథకాలను అమలు చేయకపోతే రానున్న రోజుల్లో ఎంఆర్ ఆఫీసుని, ఎంపీడీ ఆఫీసుని కూడా ముట్టడిస్తామని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.